ఒక్క ఆకుని తీసుకోవడం వల్ల మీ జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గిస్తుంది, గ్యాస్ని కూడా చాలా బాగా తగ్గిస్తుంది. ఈ ఆకును తీసుకోవడం వల్ల బీపీని కంట్రోల్ చేయొచ్చు. ఇందులో ఎక్కువగా మెగ్నీషియం, పొటాషియం ఉన్నాయి కాబట్టి. ఈ ఆకును తీసుకోవడం వల్ల షుగర్ కూడా చాలా బాగా తగ్గిస్తుందండి. ఎందుకంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఈ ఆకును తీసుకోవడం వల్ల చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ఎందుకంటే ఇందులో ఉండేది ADEK అని విటమిన్స్ అండి. ఇవన్నిటితో పాటుగా మీ లివర్ని అత్యద్భుతంగా డీటాక్స్ చేస్తుంది. అంతేకాకుండా మీ ఎముకలు, మీ పిల్లల ఎముకలకి బలాన్ని ఇస్తుంది. ఇవన్నిటితో పాటు ఐరన్ శాతం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ ఆకును తీసుకునే వాళ్ళు రక్తహీనత అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. ఇంతకీ ఏంటండి మీ ఆకుగోల, ఆకు ఏంటది చెప్పచ్చు కదా అని అంటే చాలామంది ఈ పాటికే గెస్ చేసి ఉంటారే, అది మునగాకు. మునగాకుని తీసుకోవడం వల్ల, డైలీ మన డైట్లో తీసుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది PM Modi గారు కూడా నేను డైలీ తీసుకుంటాను అని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మనం కూడా ఇండియన్స్ కాబట్టి చేసి ప్రతి ఒక్కరు కూడా మన హెల్త్ కోసం ఈ మునగాకుని డైలీ మీ డైట్లో ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకోండి. దీన్ని తీసుకోవడం వల్ల ఎటువంటి ఐరన్ సప్లిమెంట్లు ఏది అవసరం ఉండవండి. కాబట్టి మనం న్యాచురల్గా హ్యాపీగా స్ట్రాంగ్గా ఉందాము, సేఫ్గా ఉందాము, హ్యాపీ లైఫ్ కూడా లీడ్ చేద్దాం. Thank you for watching.